సో 11 జిల్లాలకు హెచ్చరిక జారీ చేసిన తెలంగాణ సర్కార్. ఈ 11 జిల్లాల ప్రజలకు కీలక హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఘోర ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి, చాలామంది చనిపోతున్నారన్నమాట. నేడు 11 జిల్లాలకు భారీ వర్షాలు. తెలంగాణలో మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సోమవారం భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచించింది. 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసిందనమాట. ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే 24, 25, 26 తేదీల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉన్నాయన్నమాట. అయితే మొత్తంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి ఈరోజు 11 జిల్లాల ప్రజలకైతే హెచ్చరికలు అయితే జారీ చేశారు ఆల్రెడీ. సో వీటి కారణంగా చాలామంది అయితే చనిపోతూ ఉన్నారన్నమాట, పిడుగులు అయితే పడి. అందువల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ సర్కార్ అయితే తెలియజేసింది. అవకాశం ఉన్నంత వరకు ఈ జిల్లా ప్రజలు వర్షాలు వచ్చినప్పుడు బయటకైతే వెళ్ళొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.